నా పరువు తీసావు కదే, నిన్ను చంపకుండా వదలను.
నన్ను కొట్టకండి, ఆగండి, కొడతారేంటండి, ఆపండి. ఏంటండి దాన్ని చంపేస్తారా?
నేను ఇంకేం చెయ్యాలి? నాకు మాన మర్యాదలే ప్రాణం కదా, దానికే ఆపదంటే నేను ఊరుకోగలనా? పిల్ల ఇంటికి దీపంగా ఉండాలి గాని ఇంటి దీపం ఆర్పేలా ఉండకూడదు. నువ్వు చేసుకున్న ఈ పెళ్లికి మాంగళ్యం తప్ప ఇంకేమైనా ఆధారం ఉందా? సరే, అలాగే అయితే నువ్వు ఇంకే పనికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ఉండు. కొన్నాళ్ళ తర్వాత ఈ మాంగళ్యాన్ని తీసేసి హరీష్ని పెళ్లి చేసుకుంటేనే మీ అక్క బావ ఇక్కడికి వస్తారు. రా,
అయ్యో, ఏమండి, ఆగండి, ఏమండి, నా మాట వినండి, ఏమండి, అయ్యో.
ఊరుకోవే, నోరు మూసుకో. నేను చెప్పే వరకు దానికి అన్నహారాలు ఏవి ఇవ్వకు. పెళ్లి చేసుకుందట పెళ్లి.
దుర్మార్గురాలు, ఒప్పుకుని ఉండుంటే ఆస్తి మొత్తం వచ్చుండేది. అరే, చేతికి అందినంత నోటికి అందకుండా పోయిందే.
మహేష్ గారు, సార్ పిలుస్తున్నారు.
వచ్చేసాడా? ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. వస్తున్నాను సార్.
వస్తున్నావా?
వస్తాను సార్. సార్
ఏంటయ్యా మొహం అలా పెట్టుకున్నావు, ఏంటి ప్రాబ్లం?
ఏం లేదు సార్.
నువ్వేమీ లేదన్నా నీ మొహం చూస్తుంటే ఏదో ఉందనే తెలుస్తోంది. ఏమైందయ్యా? నీ మరదలు డ్యూటీకి రాలేదు, ఏమైంది?
నాకు తెలియదు సార్. మోస్ట్లీ వాళ్ళు ఊర్లో లేరనుకుంటాను.
తనకిష్టమైన వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే నీకేంటయ్యా అభ్యంతరం? ప్రేమించడం అంటే ఏదో క్రైమ్లా చూస్తున్నా. చూడు, తను మేజర్, తనకిష్టమైన వాణ్ణి పెళ్లి చేసుకోవడం తన హక్కు.
అంటే సార్ అది
అది కాదు ఇది కాదు, పోరంబోకులా తిరుగుతున్నాడుగా నీ తమ్ముడు, వాడికిచ్చి పెళ్లి చేసి తన గొంతు కొయ్యాలని చూస్తున్నావా? ఏంటయ్యా నువ్వు ఒక బాధ్యత గల పోలీసు అయ్యుండి ఇలా మాట్లాడుతున్నా?
అది ఏంటంటే వాడు మా కులం కాదు సార్.
ఏయ్ మహేష్, నువ్వే కాలంలో ఉన్నావు? ఈ ప్రేమలకు జాతి అంతస్తు అనేది ఏం ఉండదయ్యా. నేను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. నా సపోర్ట్ ఎప్పుడూ ప్రేమకే ఉంటుందయ్యా. ఫోన్ చేయి, ఫోన్ చేయి, మీ మామకు ఫోన్ చేయి.
అందుకు ఛాన్సే లేదు సార్. నేను వాళ్ళ గుమ్మం కూడా ముట్టనని మాటిచ్చొచ్చాను.
చెయ్యవయ్యా, చెప్పిన పని చేయి.
మావయ్య, నేను సారు పిలుస్తున్నారు, జననిని తీసుకుని స్టేషన్కి రండి, త్వరగా రండి. సార్, ఈ విషయం మీకెలా తెలిసింది?
చంద్రు,
ఇప్పుడంతా సరిగ్గా ఉంది కదమ్మా. ఏమయ్యా, మీ పని పూర్తయిందా? త్వరగా రండి, ఇప్పుడు సార్ వచ్చేస్తారు. జన్ని, 5 నిమిషాలమ్మా, ఇప్పుడే వచ్చేస్తారు. ఒక 5 నిమిషాలమ్మా, సరేనా? మీరు సిద్ధమే కదా?
సిద్ధమే సార్.
దండలన్నీ వచ్చాయా?
అంతా రెడీయా?
Ready sir. పర్లేదమ్మా, ఉంచమ్మా, అలా ఉంచు.
ఏంటయ్యా సుబ్బయ్య, నీ కూతురు పెళ్లి చేసుకోవడానికి సాక్ష్యమే లేదన్నా? సాక్షి కావాలా? చూడు, ఇక్కడ నేను ఆ గాంధీ గారే సాక్ష్యం. చాలా ఇంకా ఎవరైనా కావాలా? దండలు ఎలా?
Okay sir.
రండి, రామ్మా, రావయ్యా. ఇవ్వయ్యా. ఓ పంచే, వీడియో రికార్డింగ్ తీ.
అలాగే sir.
Wish you happy married life. సంతోషంగా ఉండండి. All the best. సంతోషంగా ఉండమ్మా. ఇవేమీ వద్దు, వద్దమ్మా. ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. తండ్రి ఆశీర్వాదం ముఖ్యం. వెళ్ళు బాబు. ఆశీర్వదించు సుబ్బన్న, పిల్లలు క్షేమంగా ఉండాలి. ఇంకా అక్కడ ఆయన ఆశీర్వాదం తీసుకోండి.
పర్వాలేదు పర్వాలేదు, ఆ దేవుడు మమ్మల్ని హాయిగా చూసుకుంటాడులే.
చూడమ్మా జనని, ఇక నుంచి మీరెవ్వరికీ భయపడద్దు. మీకండగా నేనుంటాను. మీకేదైనా ప్రాబ్లం వస్తే నాతో చెప్పండి, సరేనా? ఎవ్వరూ వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మహేష్
సార్,
నువ్వు ఇమీడియట్గా ఏం వర్క్లో జాయిన్ అవ్వక్కర్లేదు. ఓ 4 రోజులు లీవ్ పెట్టి ఎక్కడికైనా హనీమూన్కు వెళ్ళండి, సరేనా? ఈ ఏరియాలోనే మీరు ఇల్లు తీసుకోండి.
సరే సార్.
కాలం అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది. ఏ మహేష్, లోపలికి రా.
పిలిచేది మిమ్మల్ని, వెళ్ళండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
సరే, అంతే కదా సార్? ఇంకేమైనా ఉన్నాయా? ఏమైంది సార్?
ఎప్పుడు చెక్ చేస్తావు? కానీ త్వరగా తీసుకురావాలి.
అవునవును, మొన్న కుర్రోడు వచ్చాడు కదా సార్.
అదేం కుదరదు, నా మాట విను, నేను చెప్తున్నా కదా.
అరే చిక్కన మీరా? ఏంటిలా?
సరే, అవునవును,
రండి కూర్చోండి.
అదే అదే నేను చెప్తాను, నేను మాట్లాడేసి చెప్తాను,
ఈ ముసలోడు ఎందుకు ఎక్కడికి వచ్చాడు?
అంతవరకు ఓకే.
ఇన్స్పెక్టర్ దగ్గర మాట్లాడేసి చెప్తాను.
ఆ తర్వాత
కూర్చోండి.
ఆ కేసు అలా ఆగిపోయిందా సార్?
ఇంకేంటి? అరే నేను మాట్లాడేసి చెప్తాను కదా.
ఏంటండి పోలీస్ స్టేషన్ వరకు వచ్చారు? కోడల్ని చూడాలనా? జనని ఇంకా ఉద్యోగానికి రాలేదే.
సైడ్లో
అయితే వాడే.
మా అబ్బాయి కోడలు 2 రోజుల నుంచి కనబడటం లేదయ్యా.
లాయర్లు ఎవరు? నీ సైడ్లో ఎవరైనా ఉన్నారా?
దాని గురించి అడిగి తెలుసుకోవాలని వచ్చానయ్యా.
ఏమండి చిక్కన గారు, పెళ్ళై ఇంకా వారం రోజులు కూడా కాలేదు. మీ చేతికి వాళ్ళు ఎలా దొరుకుతారు? ఈ చుట్టుపక్కలే హనీమూన్కి ఏదైనా ఊరు వెళ్ళుంటారులేండి.
లేదయ్యా, మా అబ్బాయి ఎక్కడికెళ్ళినా సరే నాతో చెప్పకుండా వెళ్ళడు. అలాంటోడు 3-4 రోజులుగా రాకుండా ఎలాగుంటాడయ్యా? వాళ్ళుంటున్న ఇంటికి వెళ్ళాను సార్, తాళం వేసుంది. ఫోన్ చేస్తే అది ఏదో వస్తుంది, నాకు అర్థం కాలేదయ్యా. అందుకే భయంగా ఉందయ్యా. మిమ్మల్ని అడిగి తెలుసుకొని పోవాలని వచ్చానయ్యా.
3-4 రోజుల నుంచి కనపడ్డం లేదా? ఎక్కడికి వెళ్ళి చచ్చారు? అడిగేవాళ్ళు లేకపోతే ఇలాగే ఉంటుంది.
రామచంద్ర సార్, సార్ పిలుస్తున్నారు.
సార్ ఎందుకో రమ్మంటున్నారట, ఇప్పుడే వస్తాను, మీరు కూర్చోండి.
అలాగే అయ్యా.
సార్.
ఏంటి చిక్కన్న విషయం ఏంటి? స్టేషన్ వరకు వచ్చారు? అదేంటి కొడుకు మనవరాలు కనిపించట్లేదని చెప్తున్నారు?
అది ఏమీ లేదు, ఊరుకో బాబు.
ఇలా చూడండి చిక్కన్న, మీరు నేను ఒకే ఊరు, ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా అన్నా? ఆ విషయం ఏంటో నాకు చెప్పండి, మీ కొడుకుని నేను కనిపెడతాను.
ఏం చెప్పగలను బాబు, మా అబ్బాయి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అశోక్ అయ్యే దగ్గరుండి పెళ్లి చేయించి ఈ ఊళ్ళోనే ఓ ఇల్లు కూడా ఏర్పాటు చేశారు.
మరెందుకన్నా భయపడుతున్నారు?
మేము చిన్న కులస్తులం.
ఓ
మా అబ్బాయి చేసుకున్నది పెద్ద కులం అమ్మాయిని. అమ్మాయి తల్లిదండ్రులు అశోక్ అయ్య గారికి భయపడి ఇన్నాళ్ళు ఊరకే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏదో చేసేసి ఉంటారేమో అని చిన్న దిగులుగా ఉంది.
ఇదే విషయమా? చిక్కన్న, వచ్చేదేమో వచ్చేసారు, ఒక కంప్లైంట్ రాసి ఇచ్చేసాలండి, మిగతావంతా నేను చూసుకుంటాను.